డిక్లరేషన్ గురించి మాట్లాడారు సార్, ఇంతకుముందే చెప్దాం అనుకున్నాను. డిక్లరేషన్ గురించి రవికిరణ్ గారు, మరి ఇప్పుడు మన సోదరులు అజయ్ గారు మాట్లాడుతున్నారు. డిక్లరేషన్ లో ఉన్నటువంటి విధి విధానాలు వీళ్ళకి తెలుసా తెలీదా నాకైతే అర్థం కాలే. ఒక తిరుపతి వాసిగా నాకు దాని మీద పూర్తిగా అవగాహన ఉండి నేను చెప్తున్నా. డిక్లరేషన్ అనేది ఎటువంటి ఒత్తిడి లేదు. డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి అంశం ఉంది అక్కడ, కానీ అదే డిక్లరేషన్ చేయాల్సినటువంటి చెప్పేటువంటి ఆ జీవో గవర్నమెంట్ ఆర్డర్ ఏం చెప్తుందంటే దీనిపైన ఎటువంటి ఒత్తిడి కానీ ఏ మాత్రం కూడా ఏమీ లేదు. వాళ్ళ ఇష్టానుసారం ఇవ్వాల్సి అనిపిస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. అది మర్చిపోయి మీరు ఈ విధంగా దాని గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, వారి కుమార్తెలకు ఇచ్చారు అన్నాడు, అది వారి వ్యక్తిగత విషయం.
Yeah, okay,
నేను రెండో విషయం ఇక్కడ ఏం చెప్తున్నానంటే, డిక్లరేషన్ ఒకసారి ఇచ్చినటువంటి వ్యక్తి పదే పదే డిక్లరేషన్ ఇవ్వాలనేటువంటి ఎక్కడా కూడా దాంట్లో రూల్ లేదు.
yeah,
కావాలంటే మీకు ఆ గవర్నమెంట్ ఆర్డర్ నేను పంపిస్తా, 111 మీకు డిక్లరేషన్ చట్టం కావాలంటే దాన్ని తీసుకొచ్చింది, దాని కాపీ పంపిస్తా.
okay,
ఒకసారి డిక్లరేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ declaration ఇవ్వాలనేటువంటి రూల్ లేదు.
okay,
రెండో అంశం సార్, ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, గొప్పలు చెప్పుకుంటున్నారే కానీ మీరు 2014-19లో జరిగినటువంటి 40 ఆలయాలను ధ్వంసం చేసినటువంటి ఘటన గురించి మాట్లాడగలరా సజ్జాజయ్ గారు? మున్సిపాలిటీ వ్యాన్లలో తరలించారు విగ్రహాలని, గుడుల్లో ఉన్నటువంటి విగ్రహాలని మున్సిపాలిటీ వ్యాన్లలో తరలించారు.
yeah, okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది చూద్దాం ఒకసారి.
ఇది మీ ప్రభుత్వ హయాంలో జరిగింది.
డిక్లరేషన్ గురించి మాట్లాడదాం. ఒక్క నిమిషం, డిక్లరేషన్ గురించి మాట్లాడదాం. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, మీ దగ్గర ఉంది ఆ డిక్లరేషన్ ఉంది, ఒకసారి చెప్పండి ఏముందో ఒకసారి చెప్పండి.
ఈ రకమైనటువంటి
మీరు ఇందాక చూపించారు. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, ఏముంది అసలు ఆ డిక్లరేషన్లో మీరు చెప్పండి.
మీకు హైకోర్టు జడ్జిమెంట్లు అంటే మీకు నమ్మకం ఉంది కదా.
నేనే చెప్తాను సార్, కావాలంటే దాంట్లో ఏముందనేది.
జస్టిస్ బట్టు దేవానంద్ గారు, జస్టిస్ బట్టు దేవానంద్ గారు రిట్ పిటిషన్ నెంబరు 17616/2020 ఎప్పుడు ఇచ్చారు జడ్జిమెంట్?
ఉంది, ఓకే.
30/12/2020న జడ్జిమెంట్ ఇచ్చారు. ఏ విషయంలో? Alokam Sudhakar Babu versus state of Andhra Pradesh విషయంలో సుధాకర్ బాబు గారు వేసినటువంటి పిటిషన్ ఇది. జడ్జిమెంట్ కాపీ ఉంది, ఆన్లైన్ లో ఎవరైనా చదువుకోండి. దీనిలో అలోక సుధాకర్ గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు శ్రీవారికి సమర్పించారు, కాకపోతే ఆయన క్రిస్టియన్, ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళారు, అది ఇవ్వకుండా వెళ్ళటం కరెక్ట్ కాదు కదా, ఇవ్వాలి కదా, ఆయన్ని ఈ విషయంలో డిస్క్వాలిఫై చేయండి అంటే పారాగ్రాఫ్ నెంబర్ 37లో జస్టిస్ బట్టు దేవానంద్ గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటో తెలుసా? ఆయన ముఖ్యమంత్రిగా వెళ్ళారు, ఓకే పర్వాలేదు, కానీ it is made clear that whenever Jaganmohan Reddy in his personal capacity intends to enter the Tirumala Tirupati Devasthanam for darshan or to offer prayers to Lord Venkateswara Swami, he shall submit declaration under rule 137, rule 136 of the rules అని చెప్పేసి స్పష్టంగా ఇచ్చినటువంటి తీర్పు అది. ముఖ్యమంత్రిగా అయితే ఒక రాజ్యాంగ ప్రతినిధిగా అయితే ఓకే, కానీ వ్యక్తిగతంగా వెళ్ళినప్పుడు మాత్రం అతను నాన్ హిందూ కాబట్టి అతను డిక్లరేషన్ సంతకం పెట్టాలి అన్నారు. ఒక పాయింట్. రెండో point, TTD rules and regulations GO number 311 dated 8 April 1990. ఇది దీనిలో స్పష్టంగా ఉంది, నాన్ హిందూ అన్న వాళ్ళు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా రూల్ నెంబర్ 136, 137 ప్రకారం ఇచ్చి తీరాలి, ఇచ్చి తీరాలి. ఇస్తానికి మీరు అన్నారు కదా, మీరే క్రిస్టియన్ అని. క్రిస్టియన్ అన్నప్పుడు క్రిస్టియన్ వెళ్ళకూడదని ఎవరు అంటలే కదా, వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ మీద స్వామి వారి మీద నాకు నమ్మకం ఉందని సంతకం పెట్టాక ఏంటి ప్రాబ్లం? ఆ సంతకానికి పారిపోయారు కదా, మరి ఏంటి ఇప్పుడు ఈ వితండవాదం? ఇదొక పాయింట్. రెండో పాయింట్, ఇందాక ఆయన మాట్లాడుతూ YCP ప్రతినిధి మాట్లాడుతూ ఎందుకంత మీకు ఉలికిపాటు అడుగుతున్నారు. ఇది మా నాయకుడు 28 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మీరు స్పందిస్తే మీరు ఎందుకంత అసలు మా నాయకుడు స్పందించారు కదా, మీరు ఆనందపడాలి, కేరింతలు కొట్టాలి, మీరు ఎందుకు ఉలికిపడుతున్నారు అని చెప్పి అంటున్నారు. నేను అడుగుతాను, ఇప్పుడు సంక్రాంతి మనకి జనవరి అయిపోయింది సార్, ఇప్పుడు మనకు ఉగాది వస్తుంది. ఉగాది రోజుని సంక్రాంతి జరుపుకుంటారంటే ఎంత చండాలంగానే విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఒక సమస్య ఉన్నప్పుడు సమస్య అప్పుడు స్పందించాలి. ఇప్పుడు ఆ సమస్య మీద అసెంబ్లీలో చర్చ జరిగింది, ఆదినారాయణ రెడ్డి గారు లేవనెత్తారు, ప్రభుత్వాన్ని నిలదీశారు, దేవాదాయ శాఖ మంత్రి గారు సమాధానం ఇచ్చారు, పొరపాటు జరిగిందన్నారు. నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు, పొరపాటు జరిగింది, సెట్ చేస్తాం అన్నారు. ఎంత జరిగిపోయాక ఇల్లంతా కాలిపోయాక పాత సినిమాల్లో అన్ని అయిపోయి లాస్ట్ వాళ్ళంటారు అంటే మనం నవ్వుకుంటాం పాత సినిమాలో, ఆ టైప్ లో ఉంది. ఇంకా మూడో పాయింట్, ఫైనల్ point, ఆయన ఏమంటున్నారంటే
Okay
ఇప్పుడు మీరు నవ్వుకోవాల్సిన పని లేదు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, మీకు విషయం తెలియదు అంతే.
శ్రీవారి ట్రస్ట్ ద్వారా మేమేదో వేల కొద్ది ఆలయాల్ని పునరుద్ధరించేసామని చెప్తున్నారు కదా, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
ఏంటంటే ఘటన జరిగిన మొట్టమొదటిసారిగా స్పందించింది YSR Congress party.
Maintain decorum Suresh గారు, maintain decorum, maintain decorum, maintain decorum, maintain decorum Suresh గారు, please don't intervene, please don't intervene, it is not proper procedure.
YSR Congress party అధికార ప్రతినిధి శ్యామల గారు కానీ, YSR Congress party Chevireddy Bhaskar Reddy గారు కానీ Kasinayana క్షేత్రంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలను పార్టీ అధినేతకు పంపించింది. వాస్తవం. మొట్టమొదటిగా స్పందించింది వైఎస్ఆర్ Congress party.
Don't intervene.
A party అయినా దీని మీద స్పందించిందా?
ఎందుకంటే ఉలికిపాటు? ఇప్పుడు అడుగుతాను మిమ్మల్ని, మీకు ఎందుకంటే
ఏ పార్టీ అయినా స్పందించిందా?
okay
మీరు సమాధానం చెప్పండి.
ఉలికిపాటు? మీకు ఎందుకంటే ఉలికిపాటు అడుగుతాను.
మొట్టమొదటిగా మరుసటి రోజే శ్యామల గారు ఆ క్షేత్రానికి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
ఎందుకంటే ఉలికిపాటు, ఎందుకు ఉండలేకపోతున్నారు? నేను మాట్లాడినాను, వాస్తవాలు ఉన్నాయని భయపడుతున్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్ని పార్టీ అధినేతకు వివరించారు.
ఎందుకంటే భయపడుతున్నారు?
okay okay sir, okay okay, ఒక్క నిమిషం ఉండండి.
వాస్తవాలను నిజానిజాలను నిర్ధారణ చేసుకొని ఈ రోజు దాని మీద ఒక రకమైనటువంటి వివరణ ఇస్తే తప్పేముంది?
Yeah
ఒక రకంగా YSR Congress party చేసినటువంటి ఈ రోజు దాని మీద పోరాటం అని చెప్పవచ్చు.
okay
ఈ రోజు దిగొచ్చింది ప్రభుత్వం.
సురేష్ గారు, don't use
yeah okay, Tatamsetti Nagendra గారు, యా ఓకే సార్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
యాక్చువల్ గా దీని మీద ఇది లేదు.
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు,
నేను ఒకటే చెప్తున్నా,
ఆయన
సురేష్ గారు,
మీరు భారతీయ జనతా
ఒకసారి
రవికిరణ్ గారు, సురేష్ గారు ఆగండి.
పార్టీ హిందుత్వవాదులు పెట్టుకున్నటువంటి
ఆయన మ్యూట్ చేయండి.
తాతంశెట్టి నాగేంద్ర గారు ఆ జిల్లాలోనే ఉంటారు, ఆ జిల్లాలోనే ఉంటారు.
రాజకీయ పార్టీ, ఈ వైపు తెలుగుదేశం పార్టీ అయితే దేవాలయ
తాతంశెట్టి నాగేంద్ర గారు ఒక్కసారి రియాక్ట్ అవ్వండి, ఏం జరిగింది ఆడ ఒకసారి ప్లీజ్ నాగేంద్ర గారు.
సార్.